ఒకరోజు నేను నా మొబైల్లో ఫేస్బుక్లో వీడియోస్ స్క్రోల్ చేస్తూ ఉంటే అకస్మాత్తుగా నా మొబైల్ ఫోన్లో మెసేజ్ వచ్చింది. అమన్ అనే అబ్బాయి నుంచి ఫ్రెండ్ రిక్వెస్ట్ వచ్చింది. కొంత ఆలోచించిన తర్వాత నేను ఆ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేశాను. ఆ సమయంలో ఇంట్లో కూడా ఎవరూ లేరు. నేను రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేయడమే ఆలస్యం, మెసేజ్లు రావడం మొదలయ్యాయి. నేను కూడా ఫ్రీగా ఉండటం వల్ల మెసేజ్ చేయడం మొదలుపెట్టాను. అతని మాటలు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. అతని మాటలు నాకు మొదటిసారి నచ్చాయి. నాకు అతనిని చూడాలనే కోరిక కలిగింది. నేను నిన్ను చూడాలనుకుంటున్నాను అని అన్నాను. దానికి తను, నా డీపీలో మీరు నన్ను చూడవచ్చు. నేను ఫేస్బుక్లో పోస్ట్ చేసినవి కూడా నిజమే. నా ఫోటోలు నీకు సెండ్ చేస్తాను అన్నాడు. నాకు పంపిన ఫోటో ఫేస్బుక్ ఖాతాలోని చిత్రాలకు పూర్తి భిన్నంగా ఉంది. మరియు దానిని చూసి నేను ఆశ్చర్యపోయాను. ఆ అబ్బాయి చూడ్డానికి చాలా అందంగా ఉన్నాడు. అతని ఛాయ పాల వంటిది. మరియు అతని జుట్టు చాలా మెత్తగా, మృదువుగా ఉంది. అతని కళ్ళు చూసి నేను ఆశ్చర్యపోయాను. అబ్బాయికి ఇంత అందమైన కళ్ళు ఎలా ఉన్నాయి? నేను వెంటనే అతనితో బాగా కలిసిపోయాను. అతను తన సంభాషణలో నన్ను నిమగ్నం చేస్తూనే ఉన్నాడు. మరియు నేను ఒక అపరిచితుల్లా అతను చెప్పిన ప్రతిదానికి ప్రతిస్పందిస్తున్నాను. ఇప్పుడు అతను నా చిత్రం కోసం నన్ను అడగడం ప్రారంభించాడు. మీరు ఎలా ఉంటారో నేను చూడాలనుకుంటున్నాను అన్నాడు. దానికి నేను ఒప్పుకోలేదు. అతను వెంటనే తన మాటలను పునరావృతం చేయడం ప్రారంభించాడు. చూడు, మీరు నా ఫోటో కోసం నన్ను అడిగినప్పుడు ఎటువంటి సందేహం లేకుండా నా ఫొటోస్ చాలా పంపాను. ఇప్పుడు మీరు కూడా నాకు ఒక ఫోటోని పంపండి అన్నాడు. నేను ఈ తెలియని అబ్బాయికి నా ఫోటోని పంపిస్తే పబ్లిక్ చేస్తాడనే భయంతో నేను ఒప్పుకోలేదు. మా కుటుంబంలో ఇవన్నీ మంచివి కాదు. తను చాలా రిక్వెస్ట్ చేశాడు. అప్పుడు నేను ఫోటో పంపడంలో సమస్య ఏమొస్తుంది అనుకున్నాను. అతను అందమైన యువకుడైతే నేను కూడా అందమైన దాన్నే కాబట్టి ఇక ఏం ఆలోచించకుండా నా ఫోటో అతనికి పంపాను. ఈ ఫోటో నా దీపావళి ఫంక్షన్లో ఒకటి. నేను చాలా అందంగా కనిపించాను అమన్కి. అమన్ నన్ను చూడగానే పిచ్చివాడయ్యాడు. వెంటనే నన్ను ప్రశంసించడం ప్రారంభించాడు. కానీ ఇప్పుడు నాకు ఇవన్నీ వింతగా అనిపిస్తున్నాయి. ఏదో చెడు జరుగుతుందని నేను భావించాను. నేను అతని నుండి పారిపోవాలనుకున్నాను. కానీ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసిన తర్వాత అతను నా వ్యక్తిగత డేటాను కూడా సేకరించగలడని నాకు తెలియదు. ఆ అబ్బాయి చాలా తెలివైనవాడు. అతను నా మొబైల్ నుండి నా నెంబర్ను కూడా తీసుకున్నాడు. అతను నాకు వాట్సాప్లో మెసేజ్ చేయడంతో నేను ఆశ్చర్యపోయాను. మీ డేటా అంతా నా దగ్గర అందుబాటులో ఉంది.
ఎందుకంటే మీ మొబైల్ మొత్తం నా కంప్యూటర్లో ఓపెన్గా ఉంది అనగానే నేను షాక్ అయ్యాను. అతను హ్యాకర్ అని అనుకున్నాను. వెంటనే అతను హలో మేడం, జోక్ చేశాను. ఏంటి నిజం అనుకొని భయపడిపోయావా అంటూ నవ్వాడు. వెంటనే నేను నువ్వు ఒక ఇడియట్వి అంటూ ప్రేమగా తిట్టాను. అప్పుడు సారీ మేడం అన్నాడు. సరే అని ఏంటి విశేషాలు అన్నాను. అప్పుడు అమన్ నేను ఒకటి చెప్తాను ఏమనుకోవద్దు మరి అన్నాడు. హా సరే చెప్పు అన్నాను. అప్పుడు అమన్ నేను మొదటిసారి నీ ఫోటో చూడగానే నచ్చావు. నీతో మాట్లాడాక నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాను. నువ్వు నా కోసమే పుట్టావని అనిపించింది. నేను ఎలా మారానంటే నువ్వు లేకుంటే నేను పిచ్చివాడిని అయ్యేలా ఉన్నాను అన్నాడు. చూడు అమన్, నాకు ఈ ఫస్ట్ సైట్ లవ్ మీద నమ్మకం లేదు. మా ఇంట్లో ఇలాంటివి నచ్చవు అన్నాను. అప్పుడు అమన్ ఓకే, నీకు ప్రేమ మీద నమ్మకం లేకపోతే అట్లీస్ట్ ఫ్రెండ్స్గా అయినా ఉందాం అన్నాడు. దానికి నేను సరే అన్నాను. మేము ఫేస్బుక్ నుంచి వాట్సాప్లోకి వచ్చాము. డైలీ మేము మాట్లాడుకునే వాళ్ళం. అమన్ నాతో ఆప్యాయంగా మాట్లాడేవాడు. ఎప్పుడూ కూడా నన్ను ఇబ్బంది పెట్టలేదు. మెల్లిగా నేను కూడా అమన్తో ప్రేమలో పడుతున్నాను. ఆ విషయం అమన్తో చెప్పాను. అప్పుడు అమన్ చాలా సంతోషించి thank you, thank you so much అని ఫోన్లోనే ముద్దులు పెడుతున్నాడు. అలా మేమిద్దరం ఫోన్లోనే ప్రేమించుకున్నాం. అప్పుడప్పుడు అమన్ రొమాంటిక్గా మాట్లాడేవాడు. ఒకరోజు కలుద్దామన్నాడు. నేను ఎక్కడ కలుద్దామన్నాను. తను ఒక రెస్టారెంట్ అడ్రస్ చెప్పాడు. మరుసటి రోజు నేను అందంగా రెడీ అయ్యి అడ్రస్కి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి అమన్ అక్కడ ఉన్నాడు. నన్ను చూసి వావ్, నువ్వు ఫోటోలో కంటే రియల్గానే బాగున్నావు అన్నాడు. దానికి నేను సిగ్గుపడుతూ నవ్వాను. తర్వాత మేము రెస్టారెంట్లో ఫుడ్ తిన్నాము. చాలాసేపు మాట్లాడుకున్నాక ఇక నేను వెళ్తాను, మా అమ్మ నాన్న నా కోసం ఎదురు చూస్తుంటారు అని బయలుదేరుతుంటే అమన్ అప్పుడేనా, ఇంకొంచెంసేపు ఉండొచ్చు కదా అన్నాడు. ఇప్పటికే నేను వచ్చి 2 గంటలు అవుతుంది, ఇంకా లేట్ చేస్తే బాగుండదు అన్నాను. ప్లీజ్ డియర్, నా కోసం ప్లీజ్ అంటూ బ్రతిమలాడుతున్నాడు. నేను సరే అన్నాను. అప్పుడు అమన్ నా ఫ్రెండ్ రూమ్కి వెళ్దామా అన్నాడు. ఎందుకు అన్నాను. ఎందుకంటే ఏం చెప్తాం, ఇంత పబ్లిక్లో మనం ఏం మాట్లాడుకోలేకపోయాం. అదే రూమ్లో అయితే ప్రశాంతంగా మనసు విప్పి మాట్లాడుకోవచ్చు, ఏమంటావు అన్నాడు. దానికి నేను సరే అన్నాను. వెంటనే నన్ను ఫ్రెండ్ రూమ్కి తీసుకెళ్ళాడు. కొద్దిసేపు బాగానే మాట్లాడాడు. తర్వాత మెల్లిగా నా దగ్గరికి వచ్చి ఎక్కడెక్కడో చేతులు వేస్తూ మాట్లాడుతున్నాడు. నాకు అమన్ ఏం కావాలనుకుంటున్నాడో అర్థమైంది. నేను వెంటనే చూడు అమన్, నాకు ఇలాంటివి ఇష్టం ఉండదు. మన పెళ్ళి తర్వాత నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో అన్నాను. అప్పుడు అమన్ ప్లీజ్ బేబీ, ఒక్కసారి ప్లీజ్ అన్నాడు. నో అమన్, నేను ఒప్పుకోను. నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తే ఫస్ట్ పెళ్ళి చేసుకో అన్నాను. దానికి అమన్ సారీ మేడం, ఇక నిన్ను ఇబ్బంది పెట్టను, నీ ఇష్టమే నా ఇష్టం అన్నాడు. సరే ఇక బయలుదేరదామా అన్నాను. సరే అని నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు.
అలా మేము చాలాసార్లు బయట కలుసుకున్నాము. అతను నాతో ఒక్కసారి కూడా అసభ్యంగా ప్రవర్తించలేదు. దాంతో తను ఇంకా ఇంకా నచ్చాడు. ఒకరోజు అమన్ నాతో, బేబీ ఇలా ఎన్ని రోజులుండాలి, మనం పెళ్లి చేసుకుందాం అన్నాడు. అమ్మో, నేను మా ఇంట్లో చెప్పలేను, మా అమ్మ నాన్న నన్ను చంపేస్తారు అన్నాను. నువ్వేం భయపడకు, నేను వాళ్ళను ఒప్పిస్తాను అన్నాడు. ఫస్ట్ నిన్ను మా అమ్మ నాన్నలకు పరిచయం చేస్తాను రా అంటూ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు. అమ్మ నాన్న, ఈ అమ్మాయిని నేను ప్రేమిస్తున్నాను, తననే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అన్నాడు. దానికి వాళ్ళ అమ్మ నాన్న నన్ను చూసి అమ్మాయి చాలా అందంగా ఉంది, మాకు కూడా ఇష్టమే అన్నారు. వాళ్ళు అలా అనగానే నాకు చాలా సంతోషం వేసింది. కానీ నేనేంటో తెలియకుండా ఇంత తొందరగా ఒప్పుకోవడం నాకు కొంచెం అనుమానం కలిగించింది. కానీ మనసులో సరేలే, వీలైతే ఒప్పుకున్నారు, మా అమ్మ నాన్న కూడా ఒప్పుకుంటే అది చాలు నాకు అనుకున్నాను. అమన్ వాళ్ళ ఇంటిని చూస్తే వీళ్ళు చాలా డబ్బున్న వాళ్ళు అనిపించింది. అవును, వీళ్ళు నిజంగానే చాలా రిచ్. మరుసటి రోజు వాళ్ళ అమ్మ నాన్నలతో మా ఇంటికి వచ్చాడు. మా ప్రేమ విషయం మా ఫ్యామిలీ వాళ్ళకి చెప్పాడు. మొదట్లో మా అమ్మ నాన్న ఒప్పుకోలేదు. మేము చాలా బ్రతిమిలాడాము. చివరికి డబ్బున్న వాళ్ళు కదా, నా కూతురు సుఖపడుతుందిలే అనుకొని ఒప్పుకున్నారు. వెంటనే అమన్ వాళ్ళు హడావిడిగా పెళ్లి ముహూర్తం పెట్టించారు. నాకేం అర్థం కాలేదు. ఇంత తొందరగా ముహూర్తం పెట్టించారని కొంచెం అనుమానంగానే ఉన్నా నేను కోరుకున్న వాడు నాకు దక్కుతున్న సంతోషంలో పెద్దగా పట్టించుకోలేదు. 2 రోజుల్లో మా పెళ్లి జరిగిపోయింది. ఆ రోజు మా ఫస్ట్ నైట్. నన్ను అందంగా రెడీ చేసి నా గదిలోకి పంపించే ముందు నా కళ్ళకు గంతలు కట్టారు. నాకు కొంచెం విచిత్రంగా అనిపించి ఇలా ఎందుకు చేస్తున్నారు అని అడిగితే ఇది మా ఆచారం అని అంటున్నారు. నా కళ్ళకు గంతలు కట్టడం వల్ల నాకేమీ కనిపించట్లేదు. మెల్లిగా నేను నా రూమ్లోకి వెళ్ళేసరికి మల్లెపూల వాసన గుప్పుమంది. అమన్ నా దగ్గరకు వచ్చి, ఇంత లేట్ చేశావేంటి? నేను నీకోసం ఎంత ఎదురు చూస్తున్నానో తెలుసా అంటూ నా భుజాలపై చేతులు వేసి నన్ను మంచం దగ్గరికి తీసుకెళ్లాడు. నేను నా కళ్ళ గంతలు తీసేస్తుంటే, వద్దు, అవి తీయొద్దు, మార్నింగ్ వరకు అలాగే ఉంచుకోవాలి, ఇది మా ఆచారం అన్నాడు. అప్పుడు నేను నాకేం కనిపించడం లేదు, నేను తీసేస్తా ప్లీజ్ అన్నాను. చెప్పేది విను బేబీ, అది తీయకూడదు, మా ఆచారం అని చెప్పాను కదా అంటూ నా మెడ దగ్గర తన పెదవులతో చిన్నగా కొరుకుతున్నాడు. అమన్ అలా చేయడంతో నాకు మత్తుగా అనిపించి చిన్నగా మూలుగుతూ అమన్ నేను చెప్పేది విను అంటూ ఉండగానే తన పెదవులతో నా పెదవులను బంధించాడు. అలా ఒక అరగంట పాటు కిస్ చేసుకున్నాము. వెంటనే నా చీరను లాగేసి నన్ను మంచం మీదకి తోశాడు. తను నా మీదకి చేరి తన నోటితో నా జాకెట్ హుక్స్ విప్పేసి నా ఎదను తన నోట్లోకి తీసుకున్నాడు. నాకు మత్తుగా అనిపించి తన తలని నా ఎదలకి గట్టిగా హత్తుకుంటున్నాను. అలా కొంచెం సేపు నా ఎదలను మార్చి మార్చి తన నోటితో జుర్రుకుంటూ అలా కిందకి వచ్చి నా నడుముపై పంటిఘాట్లు పెట్టి నన్ను పిచ్చెక్కిస్తున్నాడు.
అలా కిందకు వచ్చి నా లంగా ముడిని విప్పేశాడు. క్షణంలో నన్ను నగ్నంగా మార్చేశాడు. తను కూడా నగ్నంగా ఉన్నాడని తన స్పర్శతో తెలుస్తుంది. ఇక అమన్ తన పని మొదలు పెట్టేశాడు. నాకు స్వర్గంలో ఉన్నట్లు అనిపించింది. ఒక్కసారిగా నాలో ఏదో తెలియని అనుమానంతో వెంటనే లేచి కూర్చున్నాను. అప్పుడు అమన్, ఏమైంది బేబీ అన్నాడు. అమన్, మన రూమ్లో ఇంకా ఎవరో ఉన్నారు, నాకు అది తెలుస్తుంది అన్నాను. వాట్? మన రూమ్లో మనం కాక ఇంకెవరుంటారు అని నవ్వాడు. లేదు అమన్, నా మనసుకు తెలుస్తుంది, రూమ్లో ఎవరో ఉన్నారు అన్నాను. ఇక్కడ మనం తప్ప ఎవరూ లేరు బేబీ అంటూ నేను మరో మాట మాట్లాడకుండా నా పెదవులను అందుకున్నాడు. అలా ఆ రాత్రి మర్చిపోలేని రాత్రిగా మిగిలిపోయింది. పొద్దున్నే స్నానం చేసి రెడీ అయ్యి టిఫిన్ చేద్దామని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చాను. అక్కడ మా అత్త మామ, అమన్ ఉన్నారు. అమన్ నాకు తినిపిస్తుంటే మా అత్త మామ నా ప్లేట్లో కొసరి కొసరి వడ్డిస్తూ నా ప్లేట్ మొత్తం నింపేశారు. అప్పుడు నేను మా అత్త మామ నా భర్త ఎంత మంచివాళ్ళు, నేను ఈ ఇంటికి కోడలిగా రావడం నా అదృష్టం అనుకున్నాను. ఆ రోజు రాత్రి కూడా ఎప్పటిలాగే నా కళ్ళకు గంతలు కట్టి నన్ను గదిలోకి పంపించారు. అమన్ నా దగ్గరకు వచ్చి నన్ను కౌగిలించుకొని తన చేతులకి పనిచెప్పాడు. కానీ ఆ స్పర్శ అమన్ స్పర్శలా లేదు. నేను వెంటనే దూరం జరిగి ఎవరు నువ్వు అని అన్నాను. కానీ విచిత్రంగా అమన్ గొంతు వినిపించింది. నాకేమీ అర్థం కాలేదు. అప్పుడు అమన్, ఏమైంది బేబీ, ఎందుకలా ప్రవర్తిస్తున్నావు? నిన్ను నేను కాక ఇంకెవరు ముట్టుకుంటారు? మన రూమ్లో ఇంకెవరుంటారు అంటున్నాడు. దాంతో నేనే ఏదో భ్రమపడుతున్నాను అనుకుని తనకి పూర్తిగా సహకరించాను. మా పెళ్ళి జరిగి 15 రోజులవుతుంది. కానీ నైట్ మాత్రం అమన్తో కాకుండా వేరే వాళ్ళతో ఉన్న ఫీలింగ్ వస్తుంది. పగలంతా మా అత్తమామలు మాత్రం నాతో ప్రేమగా ఉంటున్నారు. ఒకరోజు నా కళ్ళకు గంతలు కట్టిన తర్వాత ఆ రూమ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ఆ రోజు సాయంత్రం మా రూమ్లో ఒక చిన్న కెమెరాను పెట్టాను. రాత్రి అయ్యింది. రోజులానే ఆ రోజు కూడా నా కళ్ళకు గంతలు కట్టి మా రూమ్కి పంపించారు. అమన్ నా దగ్గరకు వచ్చి ఆ పని చేయడం మొదలుపెట్టాడు. మళ్ళీ నాకు ఈ స్పర్శ నా భర్త అమన్ది కాదు, వేరే వాళ్ళది అన్న ఫీలింగ్ వచ్చింది. కానీ వాయిస్ మాత్రం అమన్ది. ఈ రాత్రి గడిస్తే రేపు ఈ మిస్టరీ ఏంటో తెలిసిపోతుందనుకొని మళ్ళీ సహకరించాను. మరుసటి రోజు నేను మా రూమ్లోకి వెళ్ళి నేను పెట్టిన కెమెరా తీసి అందులో రికార్డ్ అయిన వీడియోను చూసి షాక్ అయిపోయాను. నా గుండె 1000 ముక్కలైంది. ఆ వీడియోలో నాతో ఉన్నది నా భర్త అమన్ కాదు, మరెవరో ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే ఆ కార్యాన్ని వీడియో తీసేది అమనే. ఏడ్చుకుంటూ వెళ్ళి తన అత్తమామలకు జరిగిందంతా చెప్పి అమన్ను నిలదీసింది. అప్పుడు అమన్, అవునే, నేను చేసే బిజినెస్ ఇదే, ఇప్పుడు ఏం చేస్తావు అన్నాడు. వెంటనే అమన్ చెంప చెల్లుమనిపించి, చూసారా అత్తయ్య, నీ కొడుకు ఏం చేస్తున్నాడో అన్నది. అప్పుడు వాళ్ళత్త, అవును, వాడు చేసే దాంట్లో తప్పేముంది, ఇదంతా మాకు తెలిసే జరుగుతుంది అని అనగానే నా కాళ్ళ కింద భూకంపం వచ్చింది. ఇప్పుడు అర్థమైంది నాకు వీళ్ళకింత ఆస్తి ఎలా వచ్చిందో, నన్ను ఎందుకంత ప్రేమగా చూసుకున్నారు అని. వెంటనే అమన్, ఈ పని వేరే వాళ్ళతో కూడా చేయొచ్చు, కానీ వాళ్ళు కమిషన్ అడుగుతారు. అదే నీలాంటి అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అటు డబ్బుకు డబ్బు, ఇటు సుఖానికి సుఖం, పైగా కమిషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు అని వాళ్ళ ముగ్గురు నవ్వుతున్నారు. నాకు దుఃఖం ఆగట్లేదు. ఈ ఇల్లు వదిలి పారిపోవాలనిపించింది. కానీ వాళ్ళు నన్ను ఇంట్లో బంధించేశారు. నా ఫోన్ కూడా లాగేసుకున్నారు. తర్వాత రోజు అమన్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అత్తమామలు బయట పనిలో ఉన్నారు. ఇదే ఛాన్స్ అనుకొని నేను ఇంట్లోంచి బయటికి వెళ్ళి నేరుగా మా ఇంటికి వెళ్ళి మా అమ్మ నాన్నలకు జరిగిందంతా చెప్పాను. మేము వాళ్ళపై పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. పోలీసులు ఫోన్ సైట్లో ఉన్న నా వీడియోలు డిలీట్ చేయించారు. అమన్ ఫోన్లో ఉన్న వీడియోలు కూడా డిలీట్ చేయించారు. వాళ్ళకి శిక్ష పడింది. ఇప్పుడు నేను నా తల్లిదండ్రుల ఇంట్లో నివసిస్తున్నాను మరియు వారితో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నాను. ఇప్పుడు నాకు పెళ్ళి వద్దు, రెండో పెళ్లి చేసుకొని సంతోషంగా జీవితం గడపాలని మనసులో ఉన్నా కానీ నాకు ఏం జరిగిందో తెలిసి ఎవరూ చేసుకోరు. స్నేహితులారా, మీ అభిప్రాయం ప్రకారం వివాహం లేకుండా జీవించలేమా? ఒక స్త్రీ తన జీవితాన్ని ఒంటరిగా గడపలేదా? దయచేసి కామెంట్లో తెలియచేయండి. Thank you.